నమస్తే, welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ కళింగ కార్పొరేషన్కి డైరెక్టర్గా ఎన్నుకోబడిన పేడాడ రామ్మోహన్ అన్నగారి గురించి. ఆయన ఆముదాలవలస నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నారు. గత 10 సంవత్సరాలుగా కూడా ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి అంచెలంచెలుగా అంచెలంచెలుగా రాజకీయంలో ఆయన ముందుకు వెళ్తూ, రాజకీయంలో ఆటుపోట్లు ఎదుర్కొంటూ, ఎన్నో సవాళ్ళు, ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో విమర్శలు ఎదుర్కొంటూ, ఎన్నో అరెస్టులను దాటుకుంటూ, పోలీసులు దాడి చేసినా లేకపోతే కొంతమంది ఆర్మీ బెటాలియన్ పెట్టి కూడా రామ్మోహన్ అన్నని తోయించినా ఎక్కడా వెనకడుగేయకుండా పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీకి ఆయన నేను కట్టు బానిసని అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, సిద్ధాంతాలు ఎప్పటికైనా ముందుకు తీసుకెళ్లాలని కష్టపడి పనిచేశారు. ఈరోజు ఆయన కష్టానికి తగ్గ ఫలితం అయితే, కష్టానికి తగ్గ ఫలితం అని చెప్పను కానీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పదవిని తిరస్కరించకుండా స్వీకరించారు. అది గొప్ప విషయం. ఎందుకంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఎప్పుడైనా పుట్టగానే పరిగెత్తడు, మన అందరూ చెప్పుకునే సామెతే, ఒక పుట్టగానే పరిగెత్తుతారా అని. సో అలాగే జనసేన పార్టీకి 21 స్థానాలు అంటే పర్సంటేజ్ వైజ్ కొన్ని పదవులు ఉంటాయి. ఆ పదవులు పర్సంటేజ్ వైజ్ జనసేన పార్టీకి తీసుకున్న పదవుల్లో అందరికీ న్యాయం చేయాలని అంటే 175 నియోజకవర్గాల్లో ఉన్న జనసేన వాళ్ళకి కానీ, ఎవరికైనా సరే ఇలాంటి ఇన్ఛార్జీలకు కానీ వీళ్ళకి కొంచెం క్లిష్టమైన పరిస్థితులు, కొంచెం పేషెన్స్గా, కొంచెం ఓర్పు, సహనం, ఓపిక ఉండాలి అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఆవేశంతో పవన్ కళ్యాణ్ గారిని కానీ జనసేన పార్టీని కానీ ఏదన్నా అనేద్దాంరా ఈజీయే కదా అనుకుంటే మట్టుకు అది పొరపాటు. ఎందుకంటే జనసేన పార్టీ అన్నీ గమనిస్తారు, గ్రౌండ్ రిపోర్ట్ ప్రతి ఒక్కటి పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఏ గ్రామంలో ఏం జరుగుతుందో ప్రతి ఒక్కటి కూడా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఏ గ్రామంలో ఎవరు ఎంత బాగా పనిచేస్తున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు అన్ని రిపోర్ట్ ఉంటుంది. సో ఈ క్రమంలో కూటమిగా వీళ్ళు పోటీ చేసి గెలిచిన తర్వాత వచ్చిన పదవులు, ఉన్న పదవుల్ని అడ్జస్ట్ చేయడంలో పవన్ కళ్యాణ్ గారు అయితే నిమగ్నమై ఉన్నారు. ఖచ్చితంగా అందరికీ న్యాయం చేస్తారు. రామ్మోహన్ అన్న అంచెలంచెలుగా ఇలాగ సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఈ విధంగా ఒక కళింగ కార్పొరేషన్కి డైరెక్టర్గా అవడం అయితే హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఒక సామాన్యుడికి రబ్బర్ చెప్పులు వేసుకొచ్చిన వాడికి జనసేన పార్టీని నమ్ముకుని ఉంటే ఇప్పుడు డైరెక్టర్ అయ్యారు. నెక్స్ట్ ఇప్పుడు ఇన్ఛార్జ్ కింద కూడా ఉన్నారు ఆయన. నెక్స్ట్ ఏ పదవులు వస్తాయో తెలియదు. నెక్స్ట్ మంచి పదవుల్లో పవన్ కళ్యాణ్ గారు కూర్చోబెట్టవచ్చు. ఎందుకంటే ఆయన మాటని నో అని చెప్పకుండా, ఆయన మాటను తిరస్కరించకుండా, ఆయన మాట జవదాటకుండా ఆయన చెప్పిన దానికి కట్టుబడి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మంచి పదవి అయితే వస్తుందని నేను ఆశిస్తున్నాను. వన్స్ అగైన్ పేడాడ రామ్మోహన్ అన్న, మీరు మంచి పదవులు అవరోధించి మీరు 10 సంవత్సరాలు పడ్డ క్షోభ కష్టానికి తగ్గ ఫలితం అయితే ఈ డైరెక్టర్ పదవి ద్వారాగా మీరు కొంచెం మీకైతే రిలీఫ్ వచ్చిందనే చెప్పుకోవచ్చు. మీ ఉన్న క్యాడర్కి, మీ చుట్టూ ఉన్న వ్యక్తులకి అయితే కొంచెం మీరు భరోసా ఇచ్చినట్టే. మీకు ఒక గవర్నమెంట్ గుర్తించి మీకు ఒక డైరెక్టర్ పదవి ఇచ్చారంటే మీరు మిమ్మల్ని మేము మర్చిపోలేదు, మీకు గుర్తింపు ఉంది మా దగ్గర అని పవన్ కళ్యాణ్ గారు మీకు పంపిన సందేశంగా భావించి మీరు ఆ పదవి స్వీకరించడం అయితే ఖచ్చితంగా హర్షించదగ్గ విషయం. రాబోయే రోజుల్లో మరింత మంచి కార్యక్రమాలు చేస్తూ జనసేన పార్టీని బలపరుస్తూ ఆముదాలవలస నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న పేడాడ రామ్మోహన్ అన్న కళింగ కార్పోరేషన్ డైరెక్టర్ అయ్యారు. త్వరలోనే అసెంబ్లీకి కూడా వెళ్ళాలని కోరుకుంటూ మీ దుర్గా ప్రసాద్ కందాల, ఆకివీడు మండలం, ఉండి నియోజకవర్గం, సిద్ధాపురం గ్రామ అధ్యక్షుడు. జై హింద్, జై జనసేన.